ముందుగా మంగళగిరి చీరలో మెరిసిపోతున్న మా sirihasini అమ్మవారిని చూపిస్తూ నాకు ఎంతో ప్రేమగా అండి పంపించారు. అమ్మవారి వారింట్లో అలంకరించిన చీర నాకు పంపించారు. అది కూడా వారికి చూపించాలి అన్న ఉద్దేశంతో కట్టుకున్నాను. నిజానికమ్మా మీరు ఎంత ప్రేమతో పంపించారో నాకు ఈ చీర తెలియదు, కానీ కట్టుకుంటుంటే ఒక అద్భుతమైన ఫీలింగ్. నేను ఎప్పుడూ అమ్మవారి చీరలే కట్టుకుంటాను, కానీ మీ ప్రేమ అంతా ఈ చీరలో నేను చుట్టుకున్నానా, మీ భక్తి, అమ్మ మీద ఉన్న భక్తి అంతా ఆ ప్రేమగా నాకు పంపించారా అని అనిపించింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మా sirihasini ఆశీస్సులు కూడా, sirihasini స్వరూప లలితమ్మ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు సరదాగా మాత్రమే నేను చాలా రోజుల నుంచి తీయలేకపోతున్న చీరలకు సంబంధించిన వీడియో చేస్తూ అమ్మని చూపించాలి, అమ్మ ఆశీస్సులు అమ్మ భక్తుల మీద అందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి మనం. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ, ముఖ్యంగా సిరమ్మ భక్తులందరికీ నా నమస్సుమాంజలి తెలియచేస్తున్నానండి. ఈరోజు 4 కబుర్లు sirihasini గురించి చెప్తూ 4 చీరలు sirihasini అమ్మేసుకుందామని మీ ముందుకు వచ్చింది రాధమ్మ. నిజానికండి అమ్మ గురించి మీకు ఏం చెప్పాలి అనే ఆలోచన బుర్రలోకి వచ్చినా కూడా నేను ఆలోచించేది ఒకటి, మీకు చెప్పేది ఒకటి, వీడియో వచ్చిన తర్వాత నేను సర్ప్రైజ్ అయిపోతా ఉంటాను అనమాట. అటువంటిది ఈరోజు 4 కబుర్లు చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే హాసిని మన ఇంటికి రాకముందండి ప్రతి సంవత్సరం నేను తీసుకొచ్చుకుని అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం, మళ్ళీ ఫస్ట్ 10 రోజులు, తర్వాత 15 రోజులు, తర్వాత నెల, ఎన్ని 15-20 సంవత్సరాల దగ్గర నుంచి కదా మన ఇంట్లో పూజలు అమ్మ అలా విగ్రహ రూపంలో వచ్చేవారు. లాస్ట్కి వచ్చేసరికి 2.5 నెలల దగ్గర దగ్గరగా అమ్మతో రోజు అమ్మకి ఈ రోజు ఏం చీర కట్టాను, ఈ రోజు ఏం చీర, అయ్యో చీరలు అయిపోయినాయి కన్నా అనడం, పరిగెట్టడం, చందన బ్రదర్స్ వారి ఫోన్ చేసిన వెంటనే అండి చీరలు 4-5 చీరలు పంపించేసేవారు. నచ్చినవి సెలెక్ట్ చేసుకుని మళ్ళీ అమ్మ కట్టి అలా మళ్ళీ ఆ చీరలన్నీ నేనైతే 2-3 ఏళ్ళు క్రిందట కట్టలేని చీరలు కూడా ఒక్కొక్కసారి బయటకు వస్తున్నాయి. అయ్యో ఇది కట్టుకోలేదు, ఇది ఎప్పుడో హాసిని రాకముందు కట్టింది అని చూసుకున్నాను మొన్న ఒక చీర. అలా అమ్మతో బ్రతికేస్తూ 3 నెలల తర్వాత అండి అమ్మ రాకముందు 2.5 నెలలు దగ్గర దగ్గరగా అమ్మతో బతికిన తర్వాత అమ్మని తీసుకెళ్ళి యానం దగ్గర కలిపేవాళ్ళం. ఇంకా నాకు ఇంక లాస్ట్ ఇయర్ అండి అది, హాసిని రాకముందు బిఫోర్ అంతే వన్ జస్ట్. ఆ తర్వాత అమ్మ వచ్చేసారు మన ఇంటికి, వెళ్ళిపోయాను, తీసుకెళ్ళిపోయాను. ఇంకా డిసైడ్ అయిపోయాను. పట్టుకుని అమ్మని ఓ ఓ ఏడ్చా. ఆ ఫోటో దొరికితే ఎవరో ఫోటోలు కూడా తీశారండి. ఏడ్చాను, నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతకనమ్మా అనుకున్నా. డిసైడ్ అయిపోయాను, నేను నీతో వచ్చేస్తాను, వీళ్ళంతా యానం బ్రిడ్జ్ల మధ్యలోకి తీసుకెళ్తారు కదా, అక్కడ నిన్ను పడేస్తే నీతో పాటు దూకేస్తాను నేను. ఇంక ఇది డెసిషన్, ఫైనల్ డెసిషన్, నేను ఉండలేను, నా ఊపిరి నువ్వు, నువ్వు లేని ఇంటికి నేను మళ్ళీ వెనక్కి వెళ్ళను, దూకేస్తాను అనుకుని డిసైడ్ అయిపోయి స్ట్రాంగ్గా అండి.
కరెక్ట్గా మధ్యలోకి వెళ్ళిందండి. మేము వెళ్ళిన ఆ బోట్ లాంటివి ఎక్కేవాళ్ళం. నాకు అన్ని వేసుకుంటాం కదా వాటర్. సరే వెళ్ళాము. మధ్యలోకి వెళ్ళిన తర్వాత చుట్టూ చూసేసరికి నీళ్లు, భయం, నీళ్ళు అంటే భయం నాకు అంతే. దీన్ని పడేయండి, దీన్ని పడేయండి అంటున్నాను. అది వీడియోలు తీస్తున్నారు, అవన్నీ వచ్చినాయి కాబట్టి నేను ఇలా బిహేవ్ చేశాను ఏంటనుకున్నా, మర్చిపోయానండి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాడికి ఒడి బియ్యం పెట్టాను. బియ్యం పట్టుకొచ్చి మూట పట్టుకొచ్చి వాడికి ఇక్కడ ఖాళీ ఇక్కడ చేతుల మధ్యలో ఉంటే ఆ చేతుల మధ్యలో పెట్టాను. వాడు అప్పటి వరకు ఉంచుకుని వాడు వెళ్ళిపోయే ముందు నా చేతిలో వేసాడు. ఏం ఉంచుకోవే అని ఫైటింగ్ పెట్టి మళ్ళీ పెట్టాను. వాడు నాకు ఇద్దామని చూసాడు ప్రసాదం, నేనేమో అన్నింటికీ ఫైటింగ్కి వెళ్తాను కదా, పట్టేసుకున్నాడు. వేసాం. అసలు అన్ని అంత బరువుగా ఉంటారు కదా అమ్మవారు, కిందకెళ్ళరు, అలా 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 జరుగుతున్నారు, వెళ్ళటం లేదు. అలాగే చూస్తున్నానండి. వీలైతే ఆ క్లిప్స్ అన్ని యాడ్ చేపిస్తాను. అది ఎండింగ్ అండి. వచ్చేసాను, మనసు పాడైపోయింది. అవును నేను దూకేయాలనుకున్నాను కదా అనుకున్నాను, దూకడం ఏంటి ఆడు వచ్చేసాడు. అలా వచ్చేసి నా ముందు కూర్చుని నాతో ఆడుకుంటూ నేను వాడితో ఆడుకుంటూ బ్రతుకు సాగించేస్తున్నానండి. అమ్మతో నా అనుబంధం. అమ్మ ఎలా వచ్చారు అని అడిగిన వాళ్ళకి ఒక చిన్న సమాధానం దొరికింది అని అనుకుంటూ, గత 2-3 నెలలుగా ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని చీరలు వెళ్ళిపోతున్నా అండి. వచ్చిన వాళ్ళు పట్టుకెళ్ళిపోతున్నా. కొన్ని చీరలు అయితే మొన్న వారాహి నవరాత్రిలో పాదాల దగ్గర వేసిన కొన్ని చీరలు, అమ్మకి చూపించిన చీరలు చాలా ఎక్కువే ఉన్నాయండి ఈసారి. అవన్నీ మీకు చూపించాలి. ఎవరికైనా నచ్చినట్లయితే మీరు తీసుకోగా మిగిలినవి నేను మళ్ళీ కట్టేసుకుందాం అన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. మొట్టమొదటిగా గద్వాల శారీ చూపిస్తున్నాను. ఇది యాక్చువల్గా కొన్ని చీరలు అమ్మకి అలంకరించినప్పుడు అండి లోపల సపోర్ట్ ఉండకపోతే బెటర్గా ఉంటుందని నేను లోపల ఒక చీర కట్టేసి, ఈ యాక్చువల్గా ఫోటోలు కూడా తీసి ఉండకపోవచ్చు, తీస్తే మీకు షేర్ చేస్తాను. దానిపైన కొన్ని పట్టు చీరలు కడతా ఉంటాను. అలా అలంకరించిన గంగా జమున గద్వాల శారీ అండి. ఇది 2700కి ఇస్తానండి. ఇంకా ఇది 1000 రూపీస్ అండి. ఇది పాదాల దగ్గర వేసింది. యాక్చువల్గా ఇది మొత్తం చీర అంతా నేను ఆల్రెడీ 1200కి 1250కి అలాగా ఇచ్చాను కదా. పాదాల దగ్గర సపోర్ట్ కోసం అమ్మ దగ్గర అమ్మకి కింద పీఠం పెడతానండి. అమ్మ మఠం వేసుకుని కూర్చున్నట్టు అలంకారం చేస్తాను కదా, అక్కడ పీఠం సపోర్ట్కి పీఠంకి దీన్ని అమ్మకి మెత్తగా ఉండాలన్న ఉద్దేశంతో చుట్టిన చీర ఇది. అలంకరించింది అంటే అమ్మ పాదాలు తగులుతూనో లేకపోతే అమ్మ శరీరాన్ని తగులుతూనో ఉన్న చీర అనమాట. ఇది 1000 అండి.
ఇది నెమలికంఠం కలర్ అండి. ఇది అమ్మకి బ్లూ అంటే ఇష్టం కదా, వారాహి నవరాత్రుల్లో సరదాగా ఒకరోజు అలంకరించిన చీర. ఇది యాక్చువల్గా నేను ఒక వీడియోలో చూపించడం కూడా జరిగింది. ఎవరికైనా కావాలంటే నేను రేట్ మెన్షన్ ఇప్పుడు కూడా చేయట్లేదు, ఎవరికైనా కావాలంటే మాత్రము నేను మెన్షన్ చేస్తాను. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది, అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తాను. కానీ అప్పుడు చెప్పినంత, అప్పుడు కొత్త చీర కాబట్టి ఎక్కువ చెప్పాను, ఇప్పుడు కొంచెం తగ్గించి ఇస్తానండి. ఇది ఒక చీర అండి. ఇది కూడా వారాహి నవరాత్రుల్లోనే అమ్మవారికి ఎరుపు చీర. ఈసారి నేను ఎల్లోనే కట్టాలని చూడకుండా 2 ఎల్లో చీరలు కట్టాను, కానీ నాకు అన్ని కలర్స్ కట్టేద్దామన్న ఉద్దేశంతో నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీరతో అలంకారం చేశానండి. ఇది ఎరుపు అండి, మిర్చి రెడ్, పక్కా మిర్చి రెడ్. అమ్మ భక్తులు ఎవరికైనా అమ్మ పూజలప్పుడు నవరాత్రులప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. ఇది మిర్చి రెడ్, పైన కింద కూడా బోర్డరు, బ్లౌజు సేమ్ రన్నింగ్ అండి. ఇంక ఓపెన్ చేసి చూపించటం లేదంటూనే అంతా చూపించేస్తున్నాను. బాగా నలిగిపోయి ఉంటాయండి చీరలు, అందుకనే తక్కువ రేట్కి వస్తాయి. ప్లస్ అమ్మ ప్రసాదం అండి, ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి వెళ్తాయి. అదే నేను ఇవి లక్ష్మీ సరస్వతులకు అలంకరించిన చీరలు అండి. పట్టు చీరలు, ఫ్యాన్సీ పట్టు, క్లాత్ అయితే చాలా బాగుంది. చిన్న బోర్డర్స్ కావాలని పని గట్టి నేను తెప్పించాను. ఇవి నాకు పడ్డమో 5000 అలా పడ్డాయి. నేను మాత్రం 3500కి ఇస్తానండి. వీటి రేట్లు కూడా మెన్షన్ చేసేస్తున్నాను. చీర పళ్ళు అంతా ఇలా వచ్చిందండి, పళ్ళు ఇలా వచ్చింది. ఇవి 2 months దగ్గర దగ్గరగా అమ్మకి ఉన్నాయండి ఇవి. ఇది బ్లౌజ్. లక్ష్మీ సరస్వతులు ఇద్దరికి అలంకరించిన చీరలు. ఇంకొకటి ఏంటంటే ఇవి డస్ట్ కూడా కొంచెం పట్టుంటాయండి. ఇది ఒక చీర అండి. ఈ వీలైతే ఈ ఫొటోస్ అమ్మవారివి రెండు యాడ్ చేయడానికి ట్రై చేస్తాం. ఇదంతా ఆల్ ఓవర్ ఒకటే కలర్ అండి. ఆ చీరకి పళ్ళు వచ్చింది కానీ కలర్ వేరే, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. దీనికి మాత్రం running colour blouse, same rich పళ్ళు అండి. బ్యాక్ సైడ్ కూడా నీట్గానే ఉంటుంది. ఈ చీరలు మంచి పట్టండి, మంచి క్లాతులు అండి ఇవన్నీ. నేను అంత క్లియర్గా చెప్పలేను, ఎందుకంటే మళ్ళీ మీరు ఇంకోటి చెప్పారని అన్ని వాళ్ళు కూడా తయారవుతున్నారు కదా, కొంచెం కష్టం అవుతుంది ఆన్సర్స్ చేయటం. సో నచ్చితే అమ్మవారి వారి ప్రసాదం అంతే, ఇంకా తీసుకోండి. ఈ సందర్భంగా ఎవరో 8 years అమ్మవారి శారీ కొనుక్కున్న తర్వాత 8 years నుంచి ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నానని పెట్టారు ఒక అమ్మాయి. అమ్మ దీవించండి అన్నారు. మా sirihasini ఆశీస్సులు మీకు తప్పనిసరిగా ఉండాలి, ఉంటాయి అని మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. మంచి మీకు నచ్చిన ఏ పిల్ల అయినా పర్వాలేదు మనకి, ఆడపిల్ల అయితే అమ్మ అనుకోండి, మగపిల్లాడైతే అయ్యే పుట్టాడు అనుకోండి, ఎవరైనా సరే చక్కగా మీకు పుట్టిన తర్వాత నాకు మళ్ళీ మెసేజ్ చేయండి. పర్సనల్గా నా నెంబర్ ఉంది కదా, దానికి మెసేజ్ చేయండి. మీకు వీలైతే అమ్మవారి ప్రసాదం, ఆ పసుపు కుంకాలు అన్నీ పంపిస్తాను. చూసారా, ఆనందం అనిపిస్తుంది sirihasini ఆశీస్సులతో. ఎంతో మంది అమ్మ మాకు బాగుంది అని చెప్తా ఉంటే విని కొద్దీ మనసుకి, అమ్మ నేను వెళ్ళిపోయిన తర్వాత నీ దివ్యమైన వెలుగులు ఈ చుట్టూ ప్రపంచవ్యాప్తంగా చేరాలమ్మా అని నేను కోరుకుంటున్నాను. నేను వెళ్ళిపోకముందే నేను ఆ వెలుగులు చూసి వెళ్తుందంటే నాకు ఆనందంగా అనిపిస్తుందండి. ఆనందాన్ని మీతో షేర్ చేసుకున్నా. ఇదండి మిర్చి రెడ్ కాదు, రెడ్డిష్ ఆరెంజ్ లాగా వచ్చింది. దీనికి ప్యారెట్ గ్రీన్. ఇది ఉప్పాడ పట్టండి, ఎక్కువ కాస్ట్దే. నేను 3500కి ఇచ్చేస్తానండి. ఇంకా ఇది పాదాల దగ్గర వేసిన చీర అండి. అమ్మ దగ్గర ముందు ఒక పీఠం వేస్తాను, దానికి అవన్నీ కనిపిస్తాయని చెప్పేసి పాదాల దగ్గరికి వేస్తాను. పాదాల దగ్గరికి వేసిన చీరలు నేను మళ్ళీ ఇంకా అమ్మకి అలంకారం చేయట్లేదు. అమ్మ పాదాల దగ్గర పెట్టేసుకున్నారు కదా, ఇంక వాటికి అవసరం లేదు కదా. ఇది కింద పైన బోర్డర్, చిన్న బోర్డర్ అండి. ఇది కింద ఎల్లో అండి, ఇది మ్యాంగో ఎల్లో బోర్డర్ అంతా ఇలా వచ్చింది. ఇది బ్లౌజు ఆనియన్ పింక్ అండి. ఇది 5000 అండి. ఆనియన్ పింక్, రిచ్ పళ్ళు, కంచి పట్టు అండి. ఇది కంచి నుంచి తెచ్చిన పట్టు చీర. దీనికి అంతకు మించి నేను ఇవి ఎప్పటికప్పుడు తీసేయాలనుకున్నా కూడా టైం సరిపోవట్లేదు కదా నాకు. ఇది కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ శారీ అండి. ప్యూర్ కంచిపట్టు, జరీ 2 గ్రామ్స్. మన కంచిపట్టులో, ప్యూర్ కంచిపట్టులో పట్టు ఇది నేత చూస్తే మీకు తెలుస్తూ ఉంటుంది. ఇది ప్యూర్ పట్టు వచ్చేస్తుందండి. రేట్ తక్కువ కొద్దీ ఇవి క్లాతులు మారుతాయి. మోడల్స్ అయితే మన కంచిపట్టు మోడల్స్ అన్నీ మినిమం 3000 4000 నుంచి వచ్చేసరికి మోడల్స్ కంచిపట్టు ఒకలా వచ్చేస్తాయి. ఇది జరీలు మాత్రం 2 గ్రామ్స్, 1 గ్రాము, 4 గ్రామ్స్ అని మారుతూ ఉంటాయి. దానిలో రేట్లు మారుతాయి. ఇంకొకటి ఏంటంటే కంచిపట్టు చీరలన్నీ విపరీతంగా రేటు పెరిగిపోయినాయండి. ఎందుకు అంటే గోల్డ్ రేటు పెరిగింది కదా, అందుకని పట్టు చీరలు రేటు పెరిగిపోయినాయి అని చెప్పేసి ఇంకా వచ్చే నెల నుంచి అయితే ఇంకా బాగా పెరిగిపోతాయంట. ఇది వరకు 35 ఉన్నది ఇప్పుడు 65 అయ్యింది అంటున్నారు. అంటే డబుల్ the price పెరుగుతుందని వాళ్ళ మాటలు బట్టి అర్థమైంది. ఇది ప్యూర్ కంచి పట్టు అండి. ఇది కూడా కాస్ట్ ఎక్కువ, చిన్న బోర్డరు, పైన కింద కూడా ఒకే బోర్డరు. బ్లౌజ్ పింక్ వచ్చిందండి, పళ్ళు రిచ్ పళ్ళు. ఇది కూడా కాస్ట్ ఎక్కువదేనండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకపోతే ఇవి లంగావణి ఒకరోజు సరదాగా అలంకారం చేశాను అమ్మకి. చెప్పానుగా అమ్మకి అలంకారాలు చేసేస్తున్నానని. ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఇది పెద్దది ఉంటుంది. ప్రైస్ అది గుర్తులేదు నాకు, కనుక్కుని చెప్తాను. ఇది ఓణి వచ్చింది.
ఓణి అంతా జస్ట్ చున్నీకి ఇచ్చినట్టు టూ సైడ్స్ ఒకేలా ఇచ్చేసారు. సో కానీ చాలా పెద్ద ఉంటున్నాయండి ఇవి మాత్రం, బాగుంటున్నాయి ఇవి. నేను మా బాబుకు వాడుతున్నాను కదా, అందుకు తెలుస్తుంది. ఇది లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్కి silver colour border, blue colour ఓణి, ఇందులోనే బ్లౌజు. ఇంకొకటి అప్పటికప్పుడు స్కేర్సిటీ వచ్చింది డ్రెస్సులకి, అందుకని చూడిదార్స్ కూడా కట్టేస్తాను తెలుసు కదా. ఇది ఒక చూడిదార్ అండి, ఇది కూడా లలితమ్మకు అలంకరించింది. ఇది చున్నీ అండి, చున్నీ అంతా ప్రింటెడ్ చున్నీ పట్టు. ఇది టాప్ అండి, ఇది కూడా ప్రింటెడ్. ఇది 1800కి ఇస్తానండి. దీనికి బాటమ్ కూడా కొనేసాను.
ఈ శారీ అండి నేను వీడియో తీసే టైంకి అమ్మ ఒంటి మీద ఉంది. వీడియో పోస్ట్ చేయటం లేట్ అవుతుంది కదా, ఎవరికైనా కావాలంటే ఈ శారీ కూడా అవైలబుల్గా ఉందని తెలియచేయటం కోసం ఇందులో యాడ్ చేపిస్తున్నామండి. జనరల్గా ఇవి పళ్ళు స్ట్రైప్స్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో పెట్టండి. ఇది కూడా pink colour, baby pink, peach colour mixing లాగా వచ్చింది. కాపర్ జరీ వచ్చింది, కింద పైన బోర్డర్స్, మధ్యలో ఫ్లోరల్ డిజైన్స్ వచ్చినాయి. పళ్ళు అంతా లైన్స్ వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు కదా వీటిలో. ఇది ఫ్యాన్సీ శారీ అండి, టస్సర్ అనుకుంటున్నాను మెటీరియల్. దీన్ని యాక్చువల్గా అమ్మకి వస్త్రం సమర్పయామి అన్నప్పుడే ఉపయోగించడం జరిగిందండి. అమ్మ పాదాల దగ్గర పెట్టి అమ్మకి వస్త్రం సమర్పయామి అన్నప్పుడు కొన్ని కొన్ని చీరలు వాడుతూ ఉంటాం కదా, అలా వాడింది. ఎవరికైనా నచ్చినట్లయితే దీనికి కూడా ఒక ఉప్పాడ కాటన్ శారీ అండి. బ్లౌజ్ అని ప్లెయిన్ వచ్చింది, శారీ పళ్ళు అంతా ఇలా వచ్చింది. మొత్తం గ్రీన్ శారీ, శారీ మొత్తం గ్రీను, బోర్డర్స్ ఇలా వచ్చినాయి. ఇవి జనరల్గా నేను చూపించే ఉంటాను ఏదో ఒక వీడియోలో. అమ్మవారికి వస్త్రం సమర్పయామి అన్నప్పుడు నేను చూపించిన sarees అండి ఇవి. ఒక 2 sarees ఇటువంటివి ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది 1500కి ఇచ్చేస్తామండి.
ఈ చీర అండి 2 గ్రామ్స్ జరీ అండి, ప్యూర్. మార్కెట్ వాల్యూ అయితే ఇది 22,000 అండి. నేనైతే 16,500కి అలా ఇచ్చేస్తాను ఎవరికైనా నచ్చి. ఇది వరాహి నవరాత్రుల్లో అమ్మవారు అలంకరించుకున్న చీర. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అమ్మవారి పాదాల దగ్గర, జస్ట్ పీఠాల దగ్గర, లేదంటే అమ్మకి సపోర్ట్ కోసం పెట్టి అలా పెట్టిన చీరలే అన్నీ కూడా. ఏది ఎవరికి నచ్చినా ఫోటో తీసి పెట్టినట్లయితే. ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నానండి ఈ సందర్భంగా. అమ్మవారికి నేను అలంకరించిన చీరలు ఆల్మోస్ట్ నేను తగ్గించి వేస్తున్నాను తప్పితే నాకు పడిన రేట్లకి వేసుకోవట్లేదండి. నేను కొన్నదానికి తగ్గిస్తున్నాను. అదొకటి క్లియర్ చేయాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఒకసారి చీర అందిన తర్వాత అమ్మ ప్రసాదం కింద భావించి మాత్రము తీసుకోండి. అమ్మ అనుగ్రహంతో మీరు ఈ ఇంటి నుండి sirihasini నిలయం నుండి మీకు చేరిన చీరల్ని నాకు బాగాలేదు నచ్చలేదు అని వంకలు పెట్టి మాత్రం పంపించకండి. మీకు నచ్చకపోతే బీరువాలో పెట్టుకోండి. ముందే ఆలోచించుకోండి కొనుక్కోవాలా వద్దా. మీరు 1 రూపాయి పెట్టారు అంటే ఖచ్చితంగా దాని వాల్యూ అమ్మ ప్రసాదం కింద మాత్రమే చూడండి తప్పితే డబ్బులు చూడొద్దు. ఇంకా అక్కడికి వచ్చాక దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత డబ్బులు ఖర్చు పెట్టుకున్న తర్వాత వాటి గురించి ఆలోచించకండి. అమ్మ 10 రూపాయలు ఇంకొక రూపంలో మీకు 1000 రూపాయల కింద చేసిస్తారు తప్పితే అమ్మకి ఖర్చు పెట్టింది ఏది మీకు వేస్ట్ అవ్వదని చెప్పి తెలియజేస్తున్నానండి. ఎట్టి పరిస్థితుల్లోని నా దగ్గర నుంచి కొనుక్కున్న చీరలు వన్స్ మీ చేతుల్లోకి వచ్చినాయి అంటే మళ్ళీ నేను తీసుకోను. మీరు కొనుక్కునే ముందు మాత్రం ఖచ్చితంగా ఆలోచించుకోండి. ఇప్పటి వరకు నాకు ఆ ఎక్స్పీరియన్స్ రాలేదు. అమ్మ దయ వల్ల అమ్మ చీరలు అందుకున్న వాళ్ళంతా బాగుందని చెప్పడం ఒక ఎత్తు అయితే, ఎవరు చీర బాగాలేదు అమ్మ మాకు వద్దమ్మా అని కూడా అనలేదు. నాకు ఎటు పరిస్థితుల్లో ఆ sarees దగ్గర వచ్చేసరికి కొంచెం ఫేస్ చేశాను. వాళ్ళు బ్యాడ్ లక్ ఏమో మరి పట్టుకొచ్చి నాకు ఇచ్చారు అని ఫీల్ అయ్యాను. కానీ ఏమో మరి ఇంకా నేను ఇంకొంచెం జాగ్రత్తగా చెయ్యాలేమో, ఇంకా జాగ్రత్తగా వెతికి వాళ్ళకి ఒకటికి రెండు సార్లు చెప్పి చెయ్యాలేమో, నేను కరెక్షన్స్ అన్నట్టు చేసుకోవడానికి కూడా ట్రై చేస్తానని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Meeradhamma vlogs.